Hello everyone, ఇవాళ ఏంటో స్పెషల్ అనుకుంటున్నారా? ఇవాళ ఇంటర్నేషనల్ ఓజోన్ డే, September 16ని ఇంటర్నేషనల్ ఓజోన్ డేగా పరిగణిస్తున్నాం మనం. ఎందుకు మనం ఓజోన్ డే జరుపుకోవాలి? ఇంతకుముందు పాస్ట్ 20-30 ఇయర్స్ మన ఓజోన్ డిప్లీషన్ అనేది చాలా డ్రాస్టిక్గా సైజ్ అనేది పెరిగిపోయింది, డిప్లీషన్ జరిగి. అలా పెరగడం వల్ల అక్కడ పర్టికులర్ ఏరియాలో ఉన్న జీవులే కానీ, జీవరాశులే కానీ, హ్యూమన్ బీయింగ్సే కానీ చాలా వాటికి ఇబ్బందులు గురయ్యారు. సో అప్పుడు ఛార్జ్ తీసుకున్నారు 1994లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ వాళ్ళు ఛార్జ్ తీసుకున్నారు. మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది తీసుకొచ్చారు. దాంట్లో 197 దేశాల వరకు సంతకాలు చేశారు, సైన్ చేశారు. ఎందుకని స్టెప్స్, అది కొన్ని స్టెప్స్ పెట్టింది. ఆ స్టెప్స్ ఫాలో అయ్యి ఖచ్చితంగా ఒక 30-40 ఇయర్స్లో ఓజోన్ లేయర్ డిప్లీషన్ అనేది తగ్గించి దాని యొక్క సైజ్ అనేది రెడ్యూస్ చేసి పూర్తిగా ఎర్త్ సరౌండింగ్ అంతా ఇలా సన్ స్క్రీన్ లాగా మన బాడీకి సన్ స్క్రీన్ పూసుకున్నట్టు ఎర్త్ చుట్టూతా ఒక లేయర్ అనేది కంపల్సరీ ఉండాలి. అది ఉంటే మన జీవకోటికి చాలా ఉపయోగం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పి ఆ మాంట్రియల్ ప్రోటోకాల్లో వివరిస్తారనమాట. అయితే అసలు ఈ ఓజోన్ లేయర్ ఎలా ఫామ్ అవుతుంది? First of all oxygen atom అనేది లైట్ని తీసుకుంటుంది, సన్లైట్ యూవీ లైట్ని తీసుకొని అక్కడ ఫోటో డిసోసియేషన్ జరుగుతుంది, విడిపోతుంది. O2 అనేది, O2 ఎలా ఫామ్ అయింది? 2 మాలిక్యూల్, 2 ఆటమ్స్. ఆ 2 ఆటమ్స్ నుంచి కలిసేది O2, మనం పీల్చుకునేది అది ఆక్సిజన్ మాలిక్యూల్. అయితే ఈ ఆక్సిజన్ మాలిక్యూల్ అనేది లైట్ని తీసుకుని 2 ఆటమ్స్గా డివైడ్ అవుతుంది, ఆక్సిజన్ ఆక్సిజన్గా డివైడ్ అవుతుంది. ఇప్పుడు ఆ డివైడ్ అయిన ఆటమ్స్ ఏం చేస్తాయి? O3గా మారాలి. O3గా ఎలా మారాలి? మళ్ళీ ఆక్సిజనే కావాలి. ఒక ఆటమ్ తీసుకుని అండ్ ఒక ఆక్సిజన్ మాలిక్యూల్ తీసుకుంటాయి అన్నమాట. అంటే ఆక్సిజన్ మాలిక్యూల్ అంటే రెండు ఉంటాయి దీంట్లో, O2 రెండు కలిపి గట్టి పట్టుకుని ఉంది, ఈ ఓ అనేది ఒక్కటే. ఇప్పుడు ఈ రెండు బైండ్ అయిపోతాయి, ఇక్కడ రీకాంబినేషన్ జరుగుతుంది. రీకాంబినేషన్ జరగడం వల్ల O3 ozone layer అనేది ఫామ్ అవుతుంది. దీన్ని O3 ozone layer అని అంటారు, లేదా ట్రై ఆక్సిజన్ అని కూడా అంటారు. సో ఇప్పుడు మన ఆక్సిజన్, సారీ, ఇప్పుడు మన ఓజోన్ లేయర్ డిప్లీషన్ అనేది చాలా వరకు రెడ్యూస్ అయింది. స్పేస్ ఇంతకుముందు ఇంత పెద్దగా ఉండేది, ఇప్పుడు కొద్దిగా తగ్గింది. ఎందుకంటారు? తీసిన ప్రికాషన్స్, చెట్లు పెంచుతున్నాము, చాలా మందిలో అవేర్నెస్ వచ్చింది. సో ఆ అవేర్నెస్ అనేది స్టిల్ ప్రతిసారి ఫాలో అవ్వాలి. అందరూ కంపల్సరీ చెట్లు నాటాలి. ఇంట్లో కూర్చుని ఏం చేసినా సరే చెట్లు నాటండి. ఇంకా మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్, వెహికల్స్ వాడుతున్నాం కదా, ఆ వెహికల్స్ కూడా కొంచెం రెడ్యూస్ చేయండి. తొక్కగలిగే వాళ్ళు సైకిల్ తొక్కండి, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళండి. మ్యాక్సిమం ట్రై చేయండి. ఇంకా కాని పని సిచ్యువేషన్లో మనం ఎలాగో యూజ్ చేస్తూనే ఉంటాం. ఉన్నంతలో మన ప్రయత్నం మనం చేద్దాం. యుద్ధం మన నుంచే స్టార్ట్ అవ్వాలి. సో ఈ ఓజోన్ లేయర్ గురించి డీటెయిల్గా చెప్పకపోయినా కొద్దిలో కొద్దిగా చెప్పాను. సో అయితే ఈ ఓజోన్ లేయర్ అనేది స్ట్రాటోస్ఫియర్లో ఉంటుంది అనమాట, ఎర్త్ సరౌండింగ్ చుట్టూతా. Okay, save our ozone, save your homes. This is the slogan for our ozone layer. Ozone బాగుంటే మనం బాగుంటాం, మన ఇల్లు బాగుంటుంది. Okay, thank you, bye.